హలో అందరికీ, ఇవాళ లేడీస్ అందరం ఒక పెద్ద ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఆ ప్రాబ్లమ్ని మనం ఇంట్లోనే ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ తోటి మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఎలాగనేది ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. అమ్మాయిలకైతే రోజు వాటర్లో తడుస్తూ ఉంటారు కాబట్టి బాగా ఉపయోగపడుతుంది. మనం కాళ్ళ పగులతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు దాన్ని మనం ఇంట్లోనే ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూపిస్తాను. కాళ్ళ పగులు రాకుండా ఉండటానికి మనం ఇంట్లోనే చిన్న చిన్న tips అయితే పాటిస్తూ ఉండాలి. ఎక్కువగా వాటర్లోకి వెళ్లకుండా. ఆ తర్వాత కాళ్ళకి ఇంట్లోనే మనం షాంపూ తోటి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ క్యాల్సిలర్ రిమూవర్ తోటి మనం క్లీన్ చేసుకోవచ్చు. నేను protouch వల్ల క్యాల్స్ రిమూవర్ని యూస్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో అయితే ఆల్రెడీ మెన్షన్ చేస్తాను. ఇది మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లో దొరుకుతుంది. చాలా సింపుల్. మనం ఎక్కువ అమౌంట్ అనుకుంటాం కానీ ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని తెచ్చుకుంటే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది మనకి మిషన్. ఇక్కడ ఆన్ బటన్ ఉంటుంది. దీనికి ఛార్జర్ వైర్ వస్తుంది. దీన్ని మనం ఛార్జింగ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. త్రీ రోలర్స్ వస్తాయి. మన కాళ్ళ పగుల్ని బట్టి మనం ఈ రోలర్స్ని యూస్ చేసుకోవచ్చు. ఇది సైజెస్ వైజ్గా కూడా ఉంది. మనకైతే మూడు ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ఇందులో చిన్న సైజునే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. నా కాళ్ళ పగుళ్ళు అనేవి నార్మల్గా ఉన్నాయి కాబట్టి. మీకు మరీ కాళ్ళ పగులు ఎక్కువగా ఉంటే మీరు ఇందులో సెకండ్, థర్డ్ యూస్ చేసుకోవచ్చు. లైటింగ్ ఆప్షన్ ఉంటుంది. మనం నైట్ టైం అయినా కూడా లేకపోతే కనిపించే టైంలో కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఆన్ చేసుకొని మనం ఆఫ్ చేసుకోవచ్చు వద్దనుకున్నప్పుడు. ఈ ఫిట్టింగ్ కూడా ఎవరైనా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా జస్ట్ ఇలా పెట్టేసి గట్టిగా ప్రెస్ చేస్తే లోపలికి ఫిక్స్ అయిపోతుంది. ఇలా ఆన్ చేసుకుంటే మనకి మూవ్ అవుతుంటుంది. ఫస్ట్ టైం చేసుకునేటప్పుడు కొంచెం భయం అనిపిస్తుంటుంది ఈ సౌండ్కి. రిమూవ్ చేయడం కూడా ఈజీ. ఈ సైడ్కున్న బటన్ని ప్రెస్ గట్టిగా ప్రెస్ చేసామంటే మనకి ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి డస్ట్ అంతా కూడా కలెక్ట్ అవుతుంది. మనం బ్రష్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మనకి త్రీ సెట్టింగ్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ సెట్టింగ్లో నార్మల్ స్పీడ్ వస్తుంది. సెకండ్ సెట్టింగ్లో సెకండ్ సెట్టింగ్లో ఇంకా స్పీడ్ వస్తుంది. దాన్ని బట్టి మనకు ఎలా అవసరం ఉంటే అలా యూస్ చేసుకోవచ్చు ఇక్కడ ఉన్న ఈ బటన్ ద్వారా. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇలా మనకి పాదాలు పగిలినప్పుడు తోలంతా కూడా పైకి లేచి వచ్చి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అదంతా కట్ చేయకుండా దీంతో సింపుల్గా మనకు రిమూవ్ అయిపోతుంది. ఇలా డస్ట్ ఉన్నా సరే ఏది ఉన్నా సరే జస్ట్ మనం ఇలా ఆన్ చేసుకొని ఇలా అంటుంటే మొత్తం పొట్టు పొట్టులాగా మనకు ఆ డస్ట్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఆ స్కిన్ పగిలిన స్కిన్ కూడా మనకి మొత్తం నీట్గా అయిపోతుంది. అసలు స్కిన్ కట్ అవ్వటం కానీ లేకపోతే మన స్కిన్కి ఏదైనా డ్యామేజ్ అవుతుంది అన్నది ఏమి ఉండదు. కాకపోతే మనం చేసేటప్పుడు కొంచెం కితకితలాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ చేసిన తర్వాత కాళ్ళు అయితే చాలా స్మూత్గా అవుతాయి. చూడండి, ఇలా రాలి పడిపోతూ ఉంటుంది మనకు మొత్తం. ఇంతకు ముందుకి ఇప్పటికి ఇప్పటికే డిఫరెన్స్ తెలిసిపోతుంది మనకి.
అలా చేసుకుని నార్మల్గా మనం వాజ్లిన్ రాసుకున్నామంటే కాళ్ళ పగుళ్ళు తగ్గడంతో పాటు మనకి నీట్గా పెయిన్ అనేది రాకుండా ఉంటుంది. ఎవరైనా సరే ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. ఇలా మనం మంత్లీ వన్స్ చేసామనుకోండి మనకు అసలు కాళ్ళ పగుళ్ళు అనేవి ఉండవు. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో పిన్ చేస్తే నెక్స్ట్ వీడియోలో అలాంటి వీడియోస్ ఖచ్చితంగా చేసి చూపిస్తాను. కొత్త ఛానల్కి మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thanks for watching.